నిజాం అలీ ఖాన్ వారి మిత్రబృందం అందరికీ, రాజుగారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు అన్న చెల్ల నరసింహారెడ్డి గారు, Chairman, Finance Corporation, Infrastructure Development Corporation Chairman గారు మరియు డిసిసి ప్రెసిడెంట్ గారు, అలాగే అన్న జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు, బీసీ కార్పొరేషన్ చైర్మన్ గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు ఎంఈఓ గారు వెంకటయ్య గారు, అన్న రఘునందన్ రెడ్డి గారు కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్ గారు, మరి వేదికను అలంకరించినటువంటి భీష్మ అధ్యక్షులు, కార్యదర్శులు, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, మరి విద్యార్థులందరికీ కూడా సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి teachers day సెలబ్రేషన్కు విచ్చేసినటువంటి ఉత్తమ అవార్డు గ్రహీతలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇప్పటికే కాలాతీతమైందని చెప్పడం జరిగింది కాబట్టి విద్యార్థులకు చక్కటి విద్యాబోధనలు ఇస్తున్నటువంటి ఉపాధ్యాయులను ఎప్పుడు కూడా మనం తలుచుకుంటూ మరవకుండా మనం వాళ్ళని మననం చేసుకుంటూ ఉంటే మనకు వాళ్ళు ఇచ్చేటువంటి బోధనలే మనకు ఎంతో శిరోధైర్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా విద్యార్థి ఎదగనికి కారణం ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు. వారి యొక్క ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని విద్యార్థుల యొక్క ప్రగతిని, విద్యార్థుల యొక్క వృద్ధిని కోరుకుంటున్నటువంటి వ్యక్తులు ఉపాధ్యాయులు. మరి వారిని మనం తలుచుకుంటూ ప్రతినిత్యం మనం వారి ఎడల ఎంతో ఆప్యాయతగా ఉంటూ మరి మనకు చదువులు చెప్తున్నటువంటి ఉపాధ్యాయులను గౌరవించుకోవడం మనకు ఎంతో గర్వంగా ఉంది. అందులో భీష్మ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు భీష్మ వారికి అందరికీ కూడా, భీష్మ ఆర్గనైజేషన్ కమిటీ అందరికీ, ముఖ్యంగా భరత్, నా సోదరుడు భరత్ గారికి, వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, అవార్డు గ్రహీతలందరికీ కూడా, ఉపాధ్యాయులకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
A big hands from the Nagendra అన్న. ఎందుకంటే మన బాధలు తెలుసు, బాధ్యత తెలుసు. అతని డివిజన్లో ఉన్న ప్రతి ఒక్కరము ఆపద పిలిస్తే నేను వస్తానని చెప్తారు. మరి అన్నీ తెలిసి తనతో పాటు స్కూల్ తన బిల్డింగ్లో కూడా ఉన్నారు మా కరెస్పాండెంట్స్. అందరిని ఆదుకుంటున్నందుకు మన అందరికీ నాగేంద్ర మన తరఫున associate big hands them.
Thank you. Thank you.
Thank you అన్న, తప్పకుండా.